నీచంగా చూడలేక దూరం పెట్టలేక చిన్ని సీరియల్ షూటింగ్ల తర్వాత కావ్య ఏడుస్తూ నిఖిల్ని ఎంతలాగా ఇగ్నోర్ చేస్తున్న విషయాన్ని అయితే అభిమానులు రివీల్ చేసుకుంటూ వచ్చేశారు. అయితే ఇప్పటికీ చిన్ని సీరియల్ ద్వారా నిఖిల్ కావ్యలు మళ్ళీ ఒకటవుతూ కనిపించారు. అయితే ఈ సీరియల్లో కావ్య మెయిన్ లేడీ కావడంతో కావ్య కోసం స్పెషల్ పోలీస్ ఆఫీసర్గా నిఖిల్ అడుగు పెట్టడం మనందరం కూడా చూసాం. అయితే వీళ్ళిద్దరూ సన్నివేశాలు చూశాక ఈ జంట మళ్ళీ షూటింగ్తో మాట్లాడుకుంటూ ఒకటయ్యారు అని అందరూ అనుకున్నాం. కాకపోతే కావ్య ఇప్పటికీ కూడా నిఖిల్ని ఇగ్నోర్ చేస్తూనే ఉంది. అయితే ప్రస్తుతం కాలంలో చిన్ని సీరియల్ నుండి నిఖిల్ కోసం కావ్య తప్పుకోవడానికి కూడా ప్రయత్నిస్తుంది. కానీ సీరియల్ మెంబర్స్తో కుదిరించుకున్న అగ్రిమెంట్ వల్ల కావ్య అయితే ఈ చిన్ని సీరియల్ నుండి తప్పుకోలేకపోతుంది. అయితే వీళ్ళిద్దరూ కలిసి షూటింగ్ చేస్తున్న సమయంలో కావ్య నిఖిల్ని ఎంతలాగా ఇగ్నోర్ చేస్తున్న విషయాన్ని ఇటీవలే కొన్ని ఫ్యాన్ పేజెస్ అయితే రివీల్ చేసుకుంటూ వచ్చారు. అయితే అక్కడ కావ్య నిఖిల్ని ఇగ్నోర్ చేయడం మాత్రమే కాదు, తనని ఎంతలాగా ఇగ్నోర్ చేస్తున్న విషయాన్ని కూడా సన్నిహితులతో చెప్పుకుంటూ అయితే బాధపడుతూ కుమిలిపోతుంది కావ్య. అయితే ఇంకా ఈ విషయాన్ని షూటింగ్లో అయితే నిఖిల్ని దూరం పెడుతూ ఒంటరిగా కూర్చుంటూ అయితే బాధపడుతున్న కొన్ని ఫొటోస్ ఇప్పుడు నెట్టింట్లో వైరల్గా మారాయి. ఆ ఫొటోస్ ఇప్పుడు మా వీడియో మీరు కూడా చూసేయండి.